యమధర్మరాజు గారి యొక్క రెండు కోరల్లో ఒక కోర శారదా నవరాత్రులలో బయటికి వస్తే, ఒక కోర వసంత నవరాత్రులలో బయటికి వస్తుంది. ఆ సమయంలో జనక్షయమవుతుంది, ప్రమాదాలు జరుగుతాయి. వీటి నుంచి కాపాడుకోవడానికి మార్గమేది అని అడిగారు. శారదా నవరాత్రులలో చండీ పరదేవతని ఆరాధన చేసి చిట్ట చివర సరస్వతీ పూజలు చేస్తారు. ఈ వసంత నవరాత్రులలో అమ్మవారి యొక్క సాత్విక స్వరూపారాధనం జరగాలి. అంటే చక్కగా అమ్మవారి లలితా సహస్రనామ స్తోత్ర పారాయణము, కామాక్షి పరదేవతకి సంబంధించినటువంటి వైభవాన్ని చెప్పుకోవడము, లలితా సహస్రనామ స్తోత్రంలో ఉండేటటువంటి నామాల గురించి వ్యాఖ్యానం చేయడము, అమ్మవారికి కుంకుమార్చనలు చెయ్యడము, ఇటువంటి సాత్వికమైనటువంటి ఆరాధనలు, అంటే పెద్ద పెద్ద హోమాలు, యజ్ఞాలు, యాగాలు చెయ్యకపోయినా నామావళిని చదువుకోవడం, అమ్మవారిని కుంకుమతో చైతన్య కుసుమాలతో ఆరాధించడం, అమ్మవారికి సంబంధించినటువంటి విషయం మీద ప్రవచనం చెయ్యడం, వినడం, ఇటువంటివన్నీ కూడా పరదేవత యొక్క అనుగ్రహం చేత సమాజ రక్షణకు, వ్యక్తి రక్షణకు కూడా దోహదపడతాయి అని శాస్త్రవాక్కు.